దేశీయ ఆవు నెయ్యి ఉపయోగాలు. 1. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే మెదడు బాగా పనిచేస్తుంది, మతిభ్రమణం తగ్గుతుంది. 2. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే ఎలర్జీ తగ్గుతుంది. 3. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే పక్షవాతం తగ్గుతుంది. 4. సెరిబ్రల్ పాలసీలలో ఎంతో లాభం కనిపిస్తుంది. 5. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే మంచి నిద్ర పడుతుంది. 6. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే కోమా నుండి బయటపడవచ్చు. 7. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే మెదడు శక్తివంతంగా పనిచేస్తుంది. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే జుట్టు ఒడ్డం తగ్గి కొత్త జుట్టు వస్తుంది. 9. ఆవు నెయ్యి రెండు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. 10. 20-25 గ్రాముల ఆవు నెయ్యితో కొంచెం పాత బెల్లం కలిపి తినిపిస్తే భంగు, గంజాయి, మత్తు పదార్థాల మత్తు వదులుతుంది. 11. అరచేతులు, అరికాళ్లు మంటలకు ఆవు నెయ్యితో ఆ భాగాలను మాలిష్ చేస్తే మంటలు తగ్గుతాయి. 12. ఎక్కిళ్ళు తగ్గాలంటే అరచెంచా నెయ్యి తినండి. 13. ప్రతిరోజు నెయ్యి తినేవారికి ఎసిడిటీ, మలబద్ధకం రావు, ఉంటే పోతాయి. 14. ఆవు నెయ్యి బలవర్ధకం, వీర్యవర్ధకం, మానసిక బలాన్ని పెంచుతుంది. 15. పిల్లల్లో కఫం, శ్లేషం ఎక్కువగా ఉంటే ఆవు నెయ్యి పాతది ఛాతీకి, వీపుకి మాలిష్ చేయండి. మీరు బలహీనంగా సన్నగా ఉంటే ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచా ఆవు నెయ్యి, పటిక బెల్లం పొడి ఒక చెంచా వేసుకుని రోజూ తాగండి. బలం వస్తుంది, బరువు పెరుగుతారు. 17. ఆవు నెయ్యి క్యాన్సర్ రాకుండా చేయడమే కాదు, వచ్చిన వారికి వ్యాప్తి చెందకుండా చూస్తుంది. 18. హృద్రోగులకు ఆవు నెయ్యి వరం. 18. ఆవు నెయ్యి క్యాన్సర్ రాకుండా చేస్తుంది. బ్రెస్ట్ క్యాన్సర్, పేగుల క్యాన్సర్లను ఇది నిరోధిస్తుంది. 19. రాత్రి పడుకునే ముందు గ్లాసుడు పాలల్లో చెంచాడు నెయ్యి వేసుకుని తాగితే అలసటపోయి బలంగా ఉంటారు. 20. ఆవు నెయ్యి వలన కొలెస్ట్రాల్ తగ్గుతుంది. బరువు తక్కువగా ఉన్నవారి బరువు పెరుగుతుంది. బరువు ఎక్కువగా ఉన్నవారి బరువు తగ్గుతుంది. ఆవు నెయ్యి సంతులిత స్థితిని తెస్తుంది. 22. ఆవు పాలు గ్లాసుడు తీసుకుని అందులో పంచదార పొడి, దీన్ని బూర అంటారు, మిరియాల పొడి వేసుకుని తాగితే మీ కంటి సమస్యలు తగ్గుతాయి. ఎన్నో లాభాలను ఇస్తున్న గోవులను రక్షించుకుని వాటి పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడల ద్వారా లాభాలను పొందుదామా? వాటిని నరికి తిని ఆ జాతిని లేకుండా చేసుకుందామా?
Like and subscribe Eagle Health and Beauty.